సూటిగా ప్రశ్న అడుగుతున్నాము, మీరు పోలవరం ఎత్తుని తగ్గిస్తున్నారా లేదా? తగ్గిస్తున్నారా లేదా అని అడుగుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పలేదు కదా అధ్యక్ష. అధ్యక్ష దాని వాళ్ళు ఏం చెప్తారు? ఇరవై వినండి, మరి వినండి, మరి మరి చెప్తుంది మీరు చెప్పిన సమాధానం, మీరు మీరు చెప్పిన సమాధానమే. నేనేమి నేనేం ఫ్యాబ్రికేట్ చేయట్లేదు. I'm not fabricating any any issue.
LLB గారు,
I'm not fabricating any issue. మీ నోటి వచ్చిన మాట రికార్డులో చూసుకోండి, రికార్డులో చూసుకోండి. నేనేమైనా కూర్చోండి, మరి చెప్తాను, కూర్చొని మాట్లాడేయండి మంత్రి గారు, మంత్రి గారు మాట్లాడేయండి.
మినిస్టర్ గారు చెప్పండి, కూర్చోండి కూర్చోండి, చెప్తున్నాను చెప్తున్నాను చెప్.
I'm in my legs. ఇరవై రెండు ఇరవై ఇరవై రెండవ సంవత్సరంలో ఫస్ట్ ఫేజ్ లో కి ఆ డబ్బును రిలీజ్ చేయమని చెప్పి అప్పుడు ప్రభుత్వం ఆదిత్యనాథ్ దాస్ గారు సెక్రటరీగా ఉంటూ లేఖ రాశారని చెప్పారు. ఎస్, ఆ డబ్బు ఇవ్వండి, ఇది దాని తర్వాత అది కంటిన్యూ అవుతుంది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మేము అడుగుతుంది స్టేట్ కోసం, ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించిన తర్వాత ఉన్న సమాచారం.